మందిచ్చే కిక్కే వేరబ్బా అంటున్నాయి ప్రభుత్వ వర్గాలు. అలా అని కొంపదీసి మంత్రులు, ఎమ్మెల్యేలు లిక్కర్ పార్టీ చేసుకున్నారని అనుకోవద్దు. డిసెంబర్లో మందుబాబులు రికార్డులు సృష్టించారు. అందులోనూ 2024 వెళ్లిపోతుందనే బాధతో చివరి 9 రోజుల్లో నెవ్వర్ బిఫోర్ అన్నట్టు తాగేశారు. దీంతో ప్రభుత్వానికి కాసుల పంట పండింది. ఒకటి కాదు, రెండు కాదు, 1700 కోట్ల రూపాయలు కేవలం 9 రోజుల్లోనే. అవును, తొమ్మిదంటే తొమ్మిదే రోజుల్లో 1700 కోట్ల మద్యం తాగేశారు మందుబాబులు. గతంలో ఎప్పుడూ ఇలాంటి అమ్మకాలు చూడలేదని అంటున్నారు ఎక్సైజ్ అధికారులు. 2024 డిసెంబర్లో మొత్తం 3805 కోట్ల మద్యం అమ్మకాలు జరిగాయి. డిసెంబర్ 23 తర్వాత ఈ అమ్మకాలు మరింత ఊపందుకున్నాయి. గడిచిన కాలం మళ్లీ రాదనే విషయాన్ని బాగా గుర్తించినట్టు ఉన్నారు మందుబాబులు. అందుకే 2024కు లిక్కర్ పార్టీలతో వీడ్కోలు చెప్పారు. డిసెంబర్ 23 నుంచి 31 వరకు 1700 కోట్ల రూపాయల బిజినెస్ జరిగింది. 2023లో ఇదే 9 రోజుల్లో 1500 కోట్ల బిజినెస్ జరిగింది. అంటే ఈ ఏడాది మందుబాబులు మరో 200 కోట్ల రూపాయల లిక్కర్ ఎక్కువ తాగేశారు. డిసెంబర్ 23న 193 కోట్లు, డిసెంబర్ 24న 197 కోట్లు, 26న 192 కోట్ల మద్యం అమ్మకాలు జరిగాయి. 27న 187 కోట్లు, 28న 191 కోట్లు, 30న 402 కోట్లు, 31న 282 కోట్ల రూపాయల లిక్కర్ తాగి ప్రభుత్వానికి కూడా కిక్కెక్కించారు. మధ్యలో డిసెంబర్ 25, 29న పెద్దగా బిజినెస్ జరగలేదు. ఈ 2 రోజులు కలిపి కేవలం 56 కోట్ల రూపాయల మద్యం అమ్మకాలే జరిగాయి. అంటే 1644 కోట్ల రూపాయల మద్యాన్ని కేవలం 7 రోజుల్లోనే ఎత్తేశారు లిక్కర్ లవర్స్. ఇందులో డిసెంబర్ 30 గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి. ఆ ఒక్కరోజు 402 కోట్ల రూపాయల సేల్స్ జరిగాయి. ఈ అమ్మకాలను చూసి ఎక్సైజ్ అధికారులు ఇదేంది సామి అంటూ తలలు పట్టుకుంటున్నారు. అయితే పండగలు, న్యూ ఇయర్ సీజన్ కాబట్టి ఈ రేంజ్లో అమ్మకాలు జరిగాయని పోలీసు శాఖ చెబుతోంది. లిక్కర్ అమ్మకాలు భారీగా జరగడంతో ప్రభుత్వ ఖజానాకు కూడా కాసుల పంట పండింది. ట్యాక్సుల రూపంలో పెద్ద ఎత్తున లాభాలు వచ్చాయి. మొత్తానికి పోతూ పోతూ 2024వ సంవత్సరం ప్రభుత్వ ఖజానా నింపి వెళ్లిపోయింది. ప్రభుత్వానికి ఖజానా నిండడమే కాకుండా పోలీసు శాఖ కూడా న్యూ ఇయర్ వేడుకల్లో బాగా సక్సెస్ అయ్యారు. పక్కా ప్లాన్ చేసి నిఘా పెట్టారు. మందుబాబులు ఎంజాయ్మెంట్కి ఎక్కడా ఇబ్బంది లేకుండా చూస్తూనే ఎక్కడా క్రైమ్ లేకుండా జాగ్రత్త పడ్డారు. మరి ముఖ్యంగా హైదరాబాద్ సిటీలో అయితే zero crime rate, zero accidents. మొదటి నుంచే వార్నింగ్లు, రూల్స్ ఎక్కడికక్కడ స్ట్రిక్ట్ చేయడంతో న్యూ ఇయర్ వేడుకలు సక్సెస్ అయ్యాయి.